ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా సరే అధికార పార్టీ చేసిన అభివృద్ధి చూపించాలని AP Congress chief YS Sharmila సవాల్ విసిరారు. ఏపీ సీఎం జగన్ను జగన్ అని పిలిస్తే ఇకపై జగన్ అన్నగారు అని సంబోధిస్తానంటూ అన్నారు. జగన్ రెడ్డి గారు అని పిలిస్తే అధికార పార్టీ నేతలకు నచ్చడం లేదని, అందుకే ఇకపై జగన్ అన్న గారు అని పిలుస్తానని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలిగా బాధ్యతలు స్వీకరించిన sharmila మంగళవారం నుంచి జిల్లాల పర్యటన చేపట్టారు. ఇందులో భాగంగా పలాస సమీపంలో sharmila ఆర్టీసీ బస్సులో ప్రయాణించారు. కాంగ్రెస్ స్థానిక నేతలతో కలిసి బస్సెక్కారు sharmila. ప్రయాణికులతో మాట్లాడారు. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల గురించి, సమస్యల గురించి ఆరా తీశారు.
మా ఆయన, మా బాబు, నేను ముగ్గురు. ఖర్చులంటే ఏ ఆదాయాలు లేవు, ఏం లేదు. చదువు అవి లేదు. ఇప్పుడు హోమియోపతి మందులు వాడుతున్నాము. నడుము ఎముకలు అరిగిపోయి ఉన్నాయి కదా, మందులు హాస్పిటల్కి వెళ్తే దాంతో తగ్గలేదు. హోమియోపతి మందులతో తగ్గుతుంది. అవే 3 సంవత్సరాలు వాడుకుంటున్నాం. ఆయన తాగుతారు. మన ఆ ఖర్చు మరీ పెరిగిపోయిందమ్మా. మా బాబు తాగుడు ఎక్కువే. మా ఆయన పింఛను వస్తుంది కదా, ఈ పింఛను సరే 3-4 రోజులు తాగేస్తారు. అదేం పట్టించుకో సరే, అక్కడితో అది పోయిందని వేస్తారు.
మేము చూపిస్తాం, పక్క రాష్ట్రం వాళ్ళకి ఏం తెలుస్తుంది అనే రకంగా మాట్లాడారు. దాన్ని ఏ విధంగా చూడాలి మేడం?
వైవి సుబ్బారెడ్డి గారు, అసలు మొట్టమొదట నేను జగన్ రెడ్డి గారు అనడము వాళ్ళకు నచ్చలేదు. సరే, మీకు జగన్ రెడ్డి గారు అని నేను అనడం మీకు నచ్చకపోతే ఇప్పటి నుంచి జగనన్న గారు అనే అందాం, నాకేం అభ్యంతరం లేదు. కానీ వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ని చూపిస్తామన్నారు. సరే సార్, మీరు చేసిన డెవలప్మెంట్ ని చూపించండి, మేమంతా సిద్ధంగా ఉన్నాం చూడ్డానికి. డేట్ టు టైం మీరు చెప్పినా సరే, మమ్మల్ని చెప్పమన్నా సరే, మీరు చేసిన అభివృద్ధి ఏమిటో చూపించండి. మేమే కాదు, మీడియా వాళ్ళు కూడా వస్తారు, మేధావులు కూడా వస్తారు, ప్రతిపక్ష పార్టీలు కూడా వస్తాయి. మా అందరికీ చూపించండి. మేమందరం కూడా మీరు చేసిన అభివృద్ధి ఏమిటి, మీరు కట్టిన రాజధాని ఎక్కడా, మీరు
అన్న మళ్ళీ అలా డౌన్ చేయాలన్నా.
నడుపుతున్న మెట్రోలు ఎక్కడా, మీరు కట్టిన పోలవరం ఎక్కడా,
లోగో చూడన్నా, ఎంత సీరియల్
అయిపోతుంది.
మీరు చేసిన డెవలప్మెంట్ చూడాలని ఆంధ్రప్రదేశ్ లో ఉన్న అందరూ
చూడన్నా, నువ్వు అంత పైకి పెడితే ఫ్రేమ్ లోకి వచ్చేస్తుంది.
కళ్ళల్లో ఒత్తులేసుకొని చూస్తున్నాము. చూపించండి. డేట్ మీరు చెప్పినా సరే, టైం మీరు చెప్పినా.